ఉమ్మడి జిల్లా మొత్తంలో ఆదిలాబాద్ మార్కెట్కు ఆదాయం అత్యధికంగా వచ్చింది. జిల్లాలో ఐదు మార్కెట్లకు కలిపి ప పదిహేడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల ఆదాయం వస్తే అందులో ఆదిలాబాద్ మార్కెట్కు తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు కోట్లు వచ్చింది. ఉమ్మడి జిల్లాకు అరవై నాలుగు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల ఆదాయం. News today Adilabad. So ముందు రైతు పత్తి రైతులకు నమస్కారం. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా షేర్ చేయండి. సీసీఐ కేంద్రంలో పత్తి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తంలో ఆదిలాబాద్ మార్కెట్కు ఆదాయం అత్యధికంగా వచ్చింది. జిల్లాలో ఐదు మార్కెట్లకు కలిపి పదిహేడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల ఆదాయం వస్తే అందులో ఆదిలాబాద్ మార్కెట్కు తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు కోట్లు వచ్చింది. ఇచ్చోడ, జైనాద్ మార్కెట్ల ఆదాయం తక్కువగా ఉంది. ఇచ్చోడ మార్కెట్ లక్ష్యం ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు ఉంటే ఒకటి పాయింట్ నలభై రెండు కోట్లు వచ్చింది. జైనాద్లో లక్ష్యం చూసుకుంటే ఆదాయం తక్కువగా వచ్చింది. సరిహద్దు చెక్పోస్టు ఉండడంతో ఇక్కడ ఒకటి పాయింట్ అరవై కోట్లు లక్ష్యంగా నిర్దేశించగా ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల ఆదాయం మాత్రమే సమకూర్చుకున్నది. నిర్మల్ జిల్లా పరిధిలో ఐదు మార్కెట్లు ఉండగా ఇక్కడ పత్తితో పాటు సోయా, మొక్కజొన్న, కంది పంట విక్రయాలు జరుగుతున్నాయి. జిల్లాలోని భైంసా మార్కెట్ పత్తి ఎక్కువ మొత్తంలో విక్రయాలు జరుగుతుండగా మార్కెట్కు ఆరు పాయింట్ పదమూడు కోట్ల ఆదాయం వచ్చింది. జిల్లాలోని నిర్మల్, ఖానాపూర్, సారంగపూర్, కుబేర్ మార్కెట్లో లక్ష్యానికి మించి ఆదాయాన్ని పొందాయి. మంచిర్యాల జిల్లాలో ఐదు మార్కెట్లు ఉండగా పద్నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్లు నిర్దేశించగా పదిహేడు పాయింట్ యాభై కోట్లు ఆదాయం సమకూర్చుకుంది. అత్యధికంగా చెన్నూరు మార్కెట్కు ఆరు పాయింట్ ఆరు కోట్ల ఆదాయం వచ్చింది. ఇక్కడ పత్తితో పాటు ఇతర పంట ఉత్పత్తులు విక్రయాలు జోరుగా సాగడం లక్ష్యంగా కంటే ఎక్కువగా ఆదాయాన్ని పొందగలిగింది. లక్షెట్టిపేట మార్కెట్ పరిధిలో జిన్నింగ్ ఏర్పడడంతో పాటు పొరుగున ఉండే ఇతర జిల్లాల నుంచి పత్తి విక్రయానికి రావడంతో లక్ష్యంగా వచ్చేసి మూడు పాయింట్ అరవై తొమ్మిది కోట్లు కాగా ఐదు పాయింట్ ఐదు కోట్లు వచ్చింది. కుమరం భీం జిల్లా పరిధిలో ఆసిఫాబాద్, కాగజ్ నగర్, జైనూర్ మండల మార్కెట్లు ఉన్నాయి. ఆసిఫాబాద్లో పత్తితో పాటు ఇతర పంట ఉత్పత్తుల విక్రయానికి ఎక్కువగా ఉండడంతో మార్కెట్లో ఆదాయం తొమ్మిది పాయింట్ నలభై ఐదు కోట్లకు పెరిగింది. ఉమ్మడి జిల్లాలో ఆదిలాబాద్ తర్వాత ఆసిఫాబాద్ మార్కెట్లో ఎక్కువగా ఆదాయం గడిచింది. రాష్ట్రంలో అత్యధికంగా పత్తి పండించే ఉమ్మడి జిల్లాలో ఈసారి పత్తితో పాటు ఇతర పంటల ఉత్పత్తులకు క్రయ విక్రయాలు జోరుగా సాగడంతో లక్ష్యానికి మించి మార్కెట్ల ఆదాయం సమకూర్చుకుంది. పత్తితోనే ఆదాయం. ఉమ్మడి జిల్లాలో పత్తి సాగు ఎక్కువగా ఉంటుంది. గత ఏడాది పదకొండు లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. గత ఏడాది జిల్లా మొత్తంలో ఇరవై రెండు పాయింట్ పదమూడు లక్షల క్వింటాల పత్తి విక్రయాలు కాగా ఈ ఏడాది ప్రైవేటు, సీసీఐ కలిపి నలభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల క్వింటాల పత్తి కొనుగోలు చేశాయి. మార్కెట్లో జరిగిన విక్రయాల్లో సగానికి పైగా ఆదాయం పత్తితోనే వచ్చింది. క్రయ విక్రయాలపై వ్యవ వ్యాపారులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు సైతం ఒక శాతం పన్ను రూపంలో మార్కెట్లకు చె చెల్లించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, వాయిస్ కొంచెం ఈరోజు సరిగా లేదు, దయచేసి గమనించి సహకరించాలి. అండ్ కొంచెం బయట ఉండడం వలన వీడియో చేయడం జరిగింది. సో వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.